Hi, welcome back to Medhansh Official. ఇక మేమైతే ఈరోజు అయితే ఎటు వెళ్తున్నామో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా అక్క వాళ్ళతో అయితే ప్రయాణం కార్లో అయితే వచ్చేసాం. అంటే హాస్పిటల్ విజిట్కి అయితే వచ్చేసాం. తర్వాత హాస్పిటల్కి వచ్చి ఇంకెక్కడెక్కడ తిరిగామో, ఏమేమి చేసామో ఈ వీడియో ఫుల్గా చూడండి, మంచి entertainment ఉంటుంది. ఇక మా అల్లుడు మా బిడ్డ అయితే గప్చుప్ తింటారు. ఇంకా పెళ్ళి కానట్టే ఉన్నది కదా మా బిడ్డ అయితే, కానీ ఆమెకు ఒక బిడ్డ అట్లనే ఉంటారు. చిన్న ఏజ్లో మ్యారేజ్ అయితే ఇద్దరు చిన్నపిల్లలాగానే ఉన్నారు. వాళ్ళిద్దరు అయితే అంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లాగా ఉంటారు, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ లాగా అంటే ఎవరైనా నమ్ముతారా? అట్లా ఉన్నారు అనమాట. ఇక మా బావ, నేను, మా అక్క అయితే పానీపూరి తింటున్నాం. ఇంకా అందరం అయితే ఫస్ట్ పానీపూరి తినేసినాం. అంటే హాస్పిటల్ ఫస్ట్ విజిట్ అయిపోయింది, కానీ వీడియో తీయడం అయితే మర్చిపోయినా. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మేము పిల్లల హాస్పిటల్ అయితే బెస్ట్ హాస్పిటల్ మన జమ్మికుంటలో ఉంది. దీని దానికోసం ఒక పెద్ద వ్లాగ్ అయితే చేస్తాను. అసలు ప్రతిసారి ఏదో ఎమర్జెన్సీలో ఓడైపోతుంది, గుర్తుంటలేదు. గప్చుప్ అయిపోయిన తర్వాత ఫలూడా అయితే తినేసినాం. మా మేధాంశని అయితే తీసుకొని రాలేదు, ఇంటికాడ ఉండే. సో వాని కోసం అయితే ఒకటి పార్సల్ అయితే తీసుకొని పోతున్నాం. ఇంకా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్లేస్, ఫస్ట్ గప్చుప్ అయిపోయిన తర్వాత ఫలూడా అయిపోయింది. ఇంకా మా బావ మా మా అక్క వాళ్ళదే కారు, ఇక మా అల్లుంది. సో నెక్స్ట్ ఇంకొక మేము ఏరియాకి అయితే వెళ్తున్నాం, చూసేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా subscribe చేసుకోండి. ఇక మా బిడ్డ కూడా లైక్, షేర్ అండ్ subscribe అని అయితే చెప్తుంది. లాస్ట్కి ఉన్నట్టున్నది క్లిప్. అండ్ ఇంకా షార్ట్ అయితే చూసారు కదా నాది, అదే షార్ట్లో ఉన్న వీడియో అయితే మేమైతే ఒక షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. నార్మల్గా లేడీస్ వేర్ టాప్స్ జమ్మికుంటలో, మీరు చూడకపోతే దీని కింద నేను లింక్ అయితే పెడతాను, చూడండి. శ్రీవల్లి కలెక్షన్స్ అని. ఇక్కడైతే మంచి మంచి బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలు ఎత్తుకొని షాపింగ్ అయితే మా అక్కేమో మా పాపను ఎత్తుకున్నది, మా అల్లుడేమో వాళ్ళ బాబుని ఎత్తుకున్నాడు. ఇంకా నేనైతే వీడియో షూట్ చేస్తున్నా, మా బిడ్డ అయితే టాప్స్ అయితే ట్రయల్ చేస్తుంది. మేమైతే చెరు కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాం. లాస్ట్కి అయితే చూపిస్తాను చూడండి టాప్స్ ఎలా ఉన్నాయో. అక్క అన్ని టాప్స్ అయితే చూపిస్తుంది. And kurta sets, tops, feeding tops, nighties, leggings, అసలు ఇట్లా చెప్పుకుంటే అయితే ఫుల్ కలెక్షన్స్ అవుతున్నాయి. అంటే రీజనబుల్ రేట్స్, క్లాత్ కూడా బాగుంది. అందుకని చెప్పేసి అయితే మేము ఇక్కడికి షాపింగ్కి వచ్చాము. మేము ఇన్స్టాలో చూసి అయితే వచ్చాము. శ్రీవల్లి కలెక్షన్స్ అయితే ఉంటుంది. జమ్మికుంట తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ రండి. అండ్ చూడండి leggings, ankles, normal leggings, chunnis, ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ టాప్ చూడండి చాలా బాగుంది కదా మా బిడ్డకి. ఒక టాప్ కోసం అయితే ఇద్దరు కస్టమర్లు అయితే చూడండి, వాళ్ళిద్దరు అంటే ఇద్దరికి నచ్చింది. ఇంకా లాస్ట్కి వచ్చేసి అయితే మేమైతే వదిలేసినాం ఎందుకని చెప్పేసి, ఫస్ట్ తను చూసింది కదా అని చెప్పేసి మా బిడ్డకైతే ఇది నచ్చింది. అండ్ ఆమెకు కూడా చూడండి ఎంత బాగుంది ఆ టాప్, కలర్ మంచిగా సెట్ అయింది, తీసుకుందాం అనుకుంది అని చెప్పేసి ఇక తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇక మా బిడ్డ అయితే ఇవైతే సెలెక్ట్ చేసుకున్నది చూడండి, ash colour and two tops అయితే తీసుకుంది.
కాయ జయ జయ అక్కడ జయ కొట్టద్దా?
చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్ తక్కువ పడింది.
అక్కడ జయ కొడతా.
సో మన వీడియో చూసి వెళ్ళిన వారు కూడా మన పేరు చెప్పండి, కొంచెం డిస్కౌంట్ ఇస్తుంది కంపల్సరీ అక్కయ్య. అండ్ నేనైతే ఈ టాప్ అయితే తీసుకున్నాను, ఫీడింగ్ టాప్. ఇంకో టాప్ కూడా తీసుకున్నాను, అదైతే వీడియో తీయలేదు.
ఇక్కడ ఇక్కడ కొట్టద్దు, ఇక్కడ కొట్టద్దు, అక్కడ కొట్టు, అక్కడ అక్కడ కొడదు,
ఇంకా సో బాగున్నాయి, ఎప్పుడైనా వెళ్ళిన వాళ్ళైతే తీసుకోండి.
ఇక్కడ కొట్టద్దు, జయ కాడ కొట్టాలి.
అండ్ ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా మళ్ళీ కార్లో చూడండి మా బిడ్డ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చెప్తుంది. సో తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూసేయండి. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. మా వాడైతే చూడండి పాపం, అంటే మేము సడన్గా అంటే తీసుకెళ్ళకుండా వెళ్ళినాం, ఫుల్ హ్యాపీగా అయితే వచ్చేసిండు బయటికి. అది క్లిప్ మిస్ అయినట్టుంది. సో ఇంట్లోకైతే వచ్చేసినాం. ఇంకా మా మమ్మీ అయితే వంట చేస్తుంది. వంట చేసిన తర్వాత వాళ్ళు తినేసి అయితే వెళ్ళిపోయిళ్ళు. అంటే నార్మల్గా ఉండలేదు, ఇక ఎప్పుడు వచ్చినా వస్తారు పోతారు, గట్లనే ఉండరు ఎప్పుడు ఉండవన్నా.
ఏ పూది పూది
సో ఇక అయిపోయింది, తినేసిర్రు, వెళ్ళిపోతున్నారు. ఇంకా బాయ్ చెప్పేసి ఇంకా మా మనవడైతే చూడండి
ఏ గట్ల కాదు, అరే
బాయ్ అయితే చెప్తున్నాడు మాకు.
తలగట్ల జయ జయ కొడతారు,
బాగున్నాడు కదా ఫ్రెండ్స్, మా మనవనికి అయితే ఒక లైక్ వేసుకోండి. అండ్ ఇంకైతే వాళ్ళు అయితే వెళ్ళిపోయారు.
జయ కొడతారు.
అండ్ మా పోయంగా మా అక్క అయితే మా ప్రణీత నాకు ఒక డోనట్ అయితే ఇచ్చింది తినమని చెప్పేసి.
ఏంది చెల్లె చెల్లె
అదే అండ్ ఇది కూడా వీడియో తీస్తున్నావా అని చెప్పేసి అయితే నవ్వుతుంది. And thank you for watching. ఇంకా ఇంతే వీడియో ఇది. ఇప్పుడు ఈ లాస్ట్ క్లిప్ వీడియోకి అయితే కంటిన్యూషన్ వస్తుంది. నేను ముగ్గులు ఎందుకు వేస్తున్నాను, మా ఇంటికి ఎప్పుడు వచ్చాను, ఇదంతా కంటిన్యూషన్ అయితే వస్తుంది.
ఏ చీపురు పెట్టు, చీపురు అంతా అయిపోయింది.
Thank you for watching.